తోటపల్లి గూడూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ లో ఎస్సై వీరేంద్రబాబు గురువారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి పండుగను పురస్కరించుకుని విగ్రహం పెట్టే ప్రతి ఒక్కరూ మీ సేవలో సింగిల్ విండో విధానంలో అనుమతులు తీసుకోవాలని, అనుమతులు లేని వారు విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వీల్లేదన్నారు. ట్రాఫిక్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా రోడ్డు పక్కగా విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని కోరారు. ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరిగినా కమిటీ వారిదే బాధ్యతని హెచ్చరించారు.
మండల ప్రజలందరికీ కూడా రాబోయే వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాము. దీనిలో భాగంగా మనకి ఏడో తారీఖు రేపు వినాయక చవితి పండుగ ఉంది కాబట్టి ఎవరైతే పర్మిషన్స్ వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు పెట్టుకోదలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా పర్మిషన్స్ అంతకుముందులాగా స్టేషన్కి వచ్చి ఇక్కడ సంతకం తీసుకొని మళ్ళీ పై అధికారుల దగ్గరికి వెళ్ళడం కాకుండా అందరికీ కూడా గవర్నమెంట్ సింగిల్ విండో విధానాన్ని ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా అందరూ కూడా మీ సేవలో, మీ దగ్గరలో ఉన్న మీ సేవలోకి వెళ్ళేసి అప్లికేషన్ ఫిలప్ చేస్తే అది మా స్టేషన్కి వస్తుంది. అక్కడి నుంచి మేము చూసేసి సాధ్యాసాధ్యాలు చూసి అందరికీ ఇక్కడి నుంచి మేము పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మీరు మళ్ళీ దాన్ని మీ సేవలో డౌన్లోడ్ చేసుకొని ఆ స్లిప్ని తీసుకెళ్ళి మీ వినాయక మండపాల్లో తగిలించుకుంటే క్యూఆర్ కోడ్ వస్తుంది, స్కాన్ చేస్తాము. దాంట్లో భాగంగా పర్మిషన్స్ అన్నీ దాంట్లో మనకి వస్తాయి. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎవరు కూడా స్టేషన్కి అయితే వినాయక చవితి సందర్భంగా స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు. మీ అందరూ కూడా మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళేసి మీ డీటెయిల్స్ ఫిలప్ చేసి పర్మిషన్ తెచ్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈ పర్మిషన్లో భాగంగా ఎవరైతే బొమ్మలు పెట్టదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా కమిటీగా ఏర్పాటయ్యి దా ఎక్కడ అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి గొడవలకు తావు లేకుండా కమిటీ మెంబర్స్ పూర్తిగా బాధ్యత వహించాలి. వాళ్ళు చొరవ తీసుకొని ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా వినాయక నిమజ్జనం వరకు కూడా ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఈ వినాయక బొమ్మలు ఏర్పాటు చేసేవాళ్ళు ఆ రోడ్డుకి అడ్డంగా పెట్టకుండా, రోడ్డు మీద ఎటువంటి ట్రాఫిక్కి అంతరాయం కలిగించకుండా ఒక పక్కన ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమం కూడా చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం పోలీస్ శాఖ తరఫున. దీనిలో భాగంగా మనకి ఆరు ఏడు ఎనిమిది మూడు రోజులు కోడూరు బీచ్ దగ్గర ఉన్నటువంటి వేలంగిని మాత చర్చి యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దీనిలో భాగంగా ఏడు ఎనిమిది మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఆ కోడూరు బీచ్ రోడ్డు చాలా ఒకటే సింగిల్ వే ఉంది. అక్కడ ఉన్నటువంటి భక్తులకి భక్తులందరూ వచ్చినప్పుడు మనకి వినాయక నిమజ్జనాలు ఏడో తారీఖు కానీ ఎనిమిదో తారీఖు కానీ ఎవరైనా చేయాలనుకున్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ అన్నిటికీ మేము డైవర్షన్ ఏర్పాటు చేసాము. ఈ ఒక్కరోజు వినాయక సంబంధించిన భక్తులు ఎవరైతే ఉన్నారో నిమజ్జనం చేసుకున్న వాళ్ళు కోడూరు బీచ్కి ఎవరైతే వస్తారో టౌన్ నుంచి కానీ మన మండలం దగ్గర కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కానీ పక్కన ఉన్నటువంటి కాటేపల్లి బీచ్కి కానీ లేకపోతే దగ్గర ఉన్న మైపాడు బీచ్కి కానీ లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏది అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళేసి నిమజ్జనం చేసుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మా తరఫున వినాయక చవితికి సంబంధించిన భక్తులందరూ ఒకటే గమనించి ఆ ఒక్కరోజు మాకు సహకరించాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున మరీ మరీ విజ్ఞప్తి చేస్తాము.